ycp అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఏ చిన్న హింసాత్మక ఘటన జరిగినా, అందులో ఎక్కడ చిన్న ycp వాళ్ళ పాత్ర ఉన్నా సరే pawan kalyan రెచ్చిపోయేవారు. జగన్మోహన్ రెడ్డి రౌడీ రాజ్యాన్ని నడుపుతున్నారు, ycp వాళ్ళంతా రౌడీలు, గూండాలు, తాట తీయాలి అంటూ మాట్లాడేవారు. జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్ట్ అంటూ మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పద్ధతి ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా హింసాత్మక ఘటనలు జరుగుతూ ఉంటే, అది కూడా జరగకూడని చోట కూడా జరుగుతూ ఉంటే pawan kalyan మాత్రం మాట్లాడడం లేదు, జనసేన నుండి స్పందన లేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan ఏం చెప్పారు? మేము ప్రతీకార రాజకీయాలకు ఆహ్వానించాం, అలాంటి రాజకీయాలకు వ్యతిరేకం అంటూ మాట్లాడారు. కూటమిలో pawan kalyan మద్దతుతో ఓటు సంపాదించినప్పటికీ సీట్లు సొంతంగా వచ్చేసాయి అని తెలుగుదేశం పార్టీ భావిస్తుందేమో కానీ pawan kalyan సిద్ధాంతాలకు, pawan kalyan మాటలకు ఇక విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు అని తెలుగుదేశం పార్టీ శ్రేణులు అనుకుంటున్నారేమో కానీ యథేచ్ఛగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా హింసాత్మక ఘటనలకు పాల్పడుతూనే ఉన్నారు. ఒకవేళ జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యేల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఫామ్ చేయాల్సిన పరిస్థితి ఉంటే pawan kalyan మాటలకి కాస్తైనా గౌరవం ఇచ్చి ఉండేవారేమో. ఇప్పుడు అవసరం లేదు కాబట్టి, pawan kalyanతో అవసరమే లేదు కాబట్టి, జనసేన ఎమ్మెల్యేలతో అవసరమే లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ తన విధానాన్ని యథేచ్ఛగా అమలు చేస్తున్నట్టుగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల మీద దాడులు చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేస్తున్నారు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల మాజీ ఎమ్మెల్యేల ఇళ్ల మీద దాడులు చేస్తూ ఉన్నారు, శిలాఫలకాలు పగలగొడుతూ ఉన్నారు, పేరు మార్చేస్తున్నారు. వివిధ సంస్థల పేర్లను కూడా ఎలాంటి జీవోలు ఏమీ లేకుండానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మార్చేస్తున్నారు. కానీ జనసేన నుంచి స్పందన లేదు. ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు జనసేన అధ్యక్షుడు pawan kalyan? అంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఎలాంటి హింస జరిగినా కూడా అది ధర్మం కోసం జరుగుతున్నట్టుగా భావించాల్సి ఉంటుందా? ఆయన అలా భావిస్తూ ఉన్నారా? అన్నిటికించి మర మరీ అవమానకరమైన అంశం ఏంటి అంటే గవర్నర్ కూడా ఆలోచించుకోవాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తనను కూడా అవమానిస్తున్నారు ఇండైరెక్ట్గా అన్నది ఆలోచించాలి. ఎందుకంటే కార్యకర్తలు, నాయకులు, ప్రత్యర్థుల మీద కాదు, ఏకంగా వీసీల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. గురువారం అనంతపురం ఎస్కే యూనివర్సిటీలో వీసీని చుట్టు చుట్టుముట్టారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇప్పటికిప్పుడు రాజీనామా చేసి బయటికి వెళ్ళు, మా వాళ్ళు వచ్చి ఆ పదవిలో కూర్చొని పాలన చేస్తారంటూ బెదిరించారు. ఈరోజు ఇంకా మరో అడుగు ముందుకేసి ఈరోజు sv university లో వీసీని చుట్టుముట్టి తెలుగుదేశం పార్టీ విద్యార్థి సంఘాల నాయకులు అరే ఒరే అంటూ పచ్చి బూతులు నా కొడక అని తిడుతూ ఉన్నారు. ఒక వీసీని చుట్టుముట్టి అతడి టేబుల్ మీద ఉన్న కాగితాలను ఇసిరి అతని మొహాన్ని కొడుతూ ఉన్నారు. వెంటనే రాజీనామా చెయ్యి అంటూ బలవంతం చేస్తున్నారు. ఇది అరాచకంగా ఇంకేంటి? ఒక వీసీ ఒక యూనివర్సిటీలో, రాజకీయ నాయకుల సంగతి పక్కన పెడితే, ఒక యూనివర్సిటీలో ఒక వీసీ దగ్గరికి ఛాంబర్లోకి వెళ్ళి వెంటనే రాజీనామా చేయరా నా కొడక అని అంటూ ఉన్నారంటే, సాధారణంగా యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లుగా వీళ్ళు ఉంటారు, కానీ ఛాన్సలర్గా గవర్నర్ ఉంటారు. మరి యూనివర్సిటీల్లో ఇంత అరాచకం జరుగుతుంటే గవర్నర్ ఏం చేస్తూ ఉన్నట్టు? గవర్నర్ స్పందించరా? అంటే ఒక వీసీ రాజీనామా చేయాలి. సరే, వీళ్ళు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలోనే నియమితులై ఉండవచ్చు. వాళ్ళ మీద అభ్యంతరం ఉంటే ఒక చట్టము, ఒక పద్ధతి ఉంటుంది కదా, వాళ్ళని రీకాల్ చేయడానికో తొలగించడానికో. అవన్నీ ఏం సంబంధం లేదు. మేము చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా వెంటనే రాజీనామా చేసి వెళ్ళిపోరా అని ఒక వీసీని విద్యార్థులు కార్యకర్తలు తిడుతూ ఉన్నారంటే ఆయన ఛాంబర్లోనికి వెళ్ళి ఇంతకంటే అవమానం గవర్నర్కి కూడా ఇంకేమైనా ఉంటుందా? ఇలాంటిది ఒక వీసీ ఛాంబర్లోనికి వెళ్ళి ఒక పార్టీ కార్యకర్తలు రాజీనామా చేసి వెళ్ళిపోరా మా వాళ్ళు వస్తారు అని తిట్టడం అన్నది ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడైనా ఉందా? ycp హయాంలో కూడా కొన్ని జరిగిండవచ్చు హింసాత్మక ఘటనలు, కానీ ఒక వీసీ ఛాంబర్లోనికి వెళ్ళి ఏకంగా అరే ఒరే అంటూ కాగితాలు మొహాన్ని విసిరేస్తూ రాజీనామా చేసి వెళ్ళిపో మా వాళ్ళు వస్తారు అని పచ్చి బూతులు తిడుతూ ఉన్నారంటే గవర్నర్ ఏం చేస్తున్నారు, పోలీసులు ఏం చేస్తున్నారు, ఇక వ్యవస్థ ఎక్కడుంది? సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, ఈ రాష్ట్రాన్ని మొత్తం గాడిలో పెడతానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వానికి కూడా ఇది ఒక అవమానకరం. అంత సీనియారిటీ ఉండి వీసీ ఛాంబర్లోనికి వెళ్ళి వీసీల్ని కూడా కొట్టేందుకు రెడీ అవుతున్నారంటే ఇంతకు మించి ఇంకేం ఇంకేం ఏం జరగాలి అరాచకం ఈ రాష్ట్రంలో? pawan kalyan ఇప్పుడు మాట్లాడాలి కదా, రాష్ట్ర శ్రేయస్సు కోరే వ్యక్తి అయితే. వీసీ ఛాంబర్ల మీదే దాడులు చేస్తున్నప్పుడు ఇక మిగతా కార్యకర్తలు నాయకుల సంగతి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంటుందా? ఇది చాలా దారుణం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా ఆలోచించుకోవాలి. ఇది ఏమాత్రం తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ శోభను ఇవ్వదు. ఇది పూర్తిగా ప్రతికూల అంశం అవుతుంది. స్టార్టింగ్లోనే ఒక అరాచకంతో మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ అన్న ముద్ర అయితే పడుతుంది. ఒక బ్యాడ్ ఇంప్రెషన్ తొలి రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెచ్చుకోబోతోంది. గవర్నర్ కూడా స్పందించాలి, కనీసం వీసీలకైనా రక్షణ ఉండేలాగా గవర్నర్ మాట్లాడాలి వాళ్ళతో, పోలీసులతో కానీ ఈ పార్టీలో అధికారంలోకి వచ్చిన పార్టీ పెద్దలతో కానీ. ఇలా వదిలేస్తే ఈ రాష్ట్రానికి ఇంకెవరు కాపాడలేరు.